ఈ మంటలను చూసి భోగి మంటలు అనుకుంటున్నారా? అది కాదండి, అదేంటి తర్వాత చెప్తాను. భోజనం చేసిన తర్వాత అలా అలా కొద్దిసేపు కూర్చొని
మరీ చని ఊనే కాలిపోతుంది.
బాల్ చెప్పండి.
రాదు teacher.
B A L A L L ball.
B A L L L ball.
C A T cat.
C A T cat.
D O G dog.
D O G dog.
Ball A.
ఏంటి?
Ball A.
Small ఏనా?
B.
Ball B.
కాదు, స్వీటీ.
C.
Ball C.
Sweetie.
C.
మీ
పిల్లలు అలా తోటలో పిల్లలు అలా ఎంజాయ్ చేస్తూ ఉంటే మేము పక్కన మంటలో అది మంట మండి నిప్పులు అయిన తర్వాత అలా మేము మొక్కజొన్న కంకులు కాలుస్తున్నామండి. వాతావరణం చూసారా, వర్షం వచ్చేలాగా ఉంది. వర్షం వచ్చేలా ఉంది, ఇంటికి వెళ్దాం రా అంటే మా అన్నయ్య వాళ్ళు
వర్షం వస్తుందిరా. రా, రా. కోతులన్నీ రావాలి, వర్షం వచ్చేలాగా ఉంది.
నేను ఇంటికి వెళ్ళను, ఇక్కడే ఆడుకుంటా అని అటు వెళ్ళిందండి. పిల్లలు వెళ్ళి తీసుకొచ్చారు. వర్షం వచ్చేలా ఉంది కదా, పిల్లలు తడిసిపోతారని.
భలే ఉందిరా, భలే కాల్సిందిరా మమత. అబ్బా అబ్బా అబ్బా.
చూడండి మా డాడీ.
కాలట్లేదా? అలా తింటున్నావు?
ఆహా, ఎన్ని టేస్ట్. నిప్పుల్లో కాల్చారు కాబట్టి ఎన్ని టేస్ట్.
కానీ కాలిద్ది డాడీ, నా కాలిపోద్ది.
స్వీటీకి, స్వీటీకి ఇవ్వు, స్వీటీకి ఇవ్వు. గింజలు స్వీటీకి, హనీకి ఇవ్వు.
నోరు కాలిద్ది.
తీసుకొని.
తీసుకో.
నా. ఆహా. తీసుకో.
అని చేతిలో ఒకటి వేసింది.
Taste taste taste.
ఇంటికి వెళ్తున్నా.
ఇలా చల్లటి వాతావరణంలో చూసారా, వర్షం పడేటట్టుంది. అసలు పడిపోద్ది ఇక మేము ఇంటికి వెళ్ళకపోతే తడిసిపోయినట్టే.
అంటే మనం ఈ నిప్పులు ఆపాల్సిన అక్కర్లా.
చక్కగా వేడి వేడిగా మొక్కజొన్న కంకులు కాల్చుకొని
ఆహా.
తినేసి ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఈ మనిషి కాలుతా ఉంటే తినే పని మీదే ఉన్నారు. చాలా టేస్ట్గా ఉన్నాయి అంట. ఈ నిప్పులు అటు ఇటు ఎగిరి ఎక్కడన్నా మంట వచ్చిద్దని మొత్తం ఆర్పేసి ఇంటికి బయలుదేరుతున్నాము.
ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్.
తను మా మామయ్య వాళ్ళ అబ్బాయి అండి. ఇంటికి అయిపోయిందా బయలుదేరదామంటే చూడండి తను ఏమంటున్నాడు.
కష్టజీవులు అంట అమ్మ. పొయ్యి మంట వేసి మొక్కజొన్న కంకులు కాసి కష్టజీవులు అంట.
చిన్న అంటది. బంగారం.
మేము తోటలో నుంచి బయటికి రాకముందే వర్షం స్టార్ట్ అయిపోయింది. అయితే ఇక్కడ పక్కన మా తోటకి పక్కన దగ్గరలో ఇటుక బట్టీలు ఉంటే పాక ఉందండి. ఆ పాకలో వచ్చి ఉన్నాము. పట్టీ అయిపోయింది అనుకుంటా. వాళ్ళైతే మనుషులు అయితే ఎవరు లేరు, ఖాళీగా ఉంది. అయితే ఇక్కడ కూర్చున్నాం అందరం వచ్చి.
వర్షం స్టార్ట్ అవ్వకముందే పిల్లల్ని అయితే ఇంటికి పంపించేసాము. ఇప్పుడు మేము అన్నీ సర్దుకొని వచ్చేసరికి వర్షం పెద్దదైంది కదండి, ఇక్కడ ఆగాము. మేము వరకే ఉన్నాము, అమ్మ నేను మా వారు ఉన్నాము. అయితే మాలాంటి రైతులకి ఇలాంటి వర్షాలు, పంటలకి ఇలాంటి వర్షాలు పడితేనే కదండి కాస్త ఊరటగా ఉండేది. ఇలాంటి వర్షాలు అప్పుడప్పుడు పడకపోతే పంటలు వేసినటువంటి నాట్లన్నీ కూడా ఎండిపోయే అవకాశం ఉంది. ఇలాంటి వర్షాలు పడుతూనే ఉండాలి. అప్పుడప్పుడు వర్షం పడిందని మనం ఇబ్బందిగా ఫీల్ అవ్వకూడదు. చివరికి ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మని దింపేసి పిల్లల్ని తీసుకుని అయితే మేము ఊరికి బయలుదేరాము. ఇది చూసారా, ఇది ఒక పెద్ద వాటర్ ప్యూరిఫైయర్ అండి. ఇప్పుడు 15 సంవత్సరాల క్రితం అయితే ఇది స్టార్ట్ చేశారు. దీని ద్వారా చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలన్నింటికి మంచినీరు అయితే సరఫరా అవుతుందన్నారు. కానీ అది ప్రస్తుతానికి అయితే వర్క్ అయితే అవ్వట్లేదు. ఫైనల్గా అయితే ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి చీకటి పడిపోతుందండి. అది ఆగి చూపిద్దాం అనుకున్నాను కానీ చీకటి పడిపోతుంది, మళ్ళీ వర్షం వచ్చేలా ఉందని ఇంటికి అయితే వచ్చేసాము. ఈసారి ఎప్పుడైనా వీలైతే ఆగి చూపిస్తాను. మా ఛానల్ చుట్టూ ఇదే ఫస్ట్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.